అందరికీ నమస్కారం. రొంత చూడండి అబ్బా Mood Of Andhraను. ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, Subscribe చేయండి. ఇది మన ఛానల్, మన అందరి ఛానల్. chandrababunaidu గారు tirumalaladdu ప్రసాదం గురించి వివాదాస్పద వ్యాఖ్యలు చేసినాడు. సరే, ఎందుకు చేసినాడు అంటే జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేయడానికి అనేది బహిరంగ రహస్యం, అందులో ఏం అనుమానం లేదు. అటు రాజకీయంగాను వ్యక్తిగతంగాను పూర్తిగా జగన్మోహన్ రెడ్డిని నిర్మూలించాలా అనేది tdp ఎజెండా. ఇప్పుడు రాజకీయాలన్నీ వ్యక్తిగతమైనాయి కాబట్టి ఒకరికొకరు అంతం చేసుకునే పరిస్థితి ఏర్పడింది. దీన్ని ఏమీ ఎవరు కాదని లేని పరిస్థితి. అయితే chandrababunaidu కామెంట్స్ పైన తమిళనాడుకు చెందిన బీజేపీ నేత సుబ్రహ్మణ్యం గారు ఈరోజు సుప్రీంకోర్టులో ప్రజా ప్రయోజనాల వ్యాజ్యం దాఖలు చేసినాడు. సుబ్రహ్మణ్యం గారు ఏదైనా కేసు టేకప్ చేసినాడంటే అవతలోళ్లకు దబిడి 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 దబిడే అంతే. ఎట్లంటే సుబ్రహ్మణ్యం గారి దెబ్బతో మా తమిళనాడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జయలలిత సైతం జైలుకు పోవాల్సి వచ్చింది. జయలలిత కేసు ఆయన వేసిందే. అట్నే నేషనల్ హెరాల్డ్ కేసు ఉంది కదా, అంటే సోనియా గాంధీ, రాహుల్ గాంధీ అందులో ప్రధానంగా నిందితులు. వాళ్ళు ఎన్నేళ్ళగానో తిరుగుతున్నారు కోర్టు చుట్టూ, ఈయన గారు వేసిందే. చూడు మరి వాళ్ళు అధికారంలో 10 ఏళ్ళు ఉన్నారు, అయినా కూడా పాపం ఏం చేసుకోలేకపోయినారు రాహుల్ గాంధీ, సోనియా గాంధీ. అంతెందుకు, అయోధ్య కేసు కూడా ఈయన వేసిందే. ఆ బాబ్రీ మసీదు దానికి సంబంధించి ఉత్తరప్రదేశ్ హైకోర్టు ఏదో తీర్పిస్తే రామ మందిరం త్వరగా నిర్మించాలని చెప్పి ఈయన సుప్రీంకోర్టులో కేసు వేసినాడు. ఇట్లా ఒకటని కాదు, 2G spectrum Manmohan Singh హయాంలో పెద్ద కుంభకోణం స్కామ్ జరిగింది కదా, ఆ కేసు కూడా ఈయన పిటిషన్ వేసిందే. అందుకే ఇప్పుడు chandrababunaidu గారికి ఒక పెద్ద సమస్య, సవాలు ఎదురైందని చెప్పడం. ఓకే, chandrababunaidu గారికి వ్యవస్థల్లో బలమైన పట్టుందన్నది అందరికీ తెలుసు, దాన్ని అంగీకరించాల్సిందే. కానీ ఎంతటోళ్ళకైనా ఒక సమయం అని ఉంటుంది, అంతవరకే వాళ్ళ సాగుతుంది, వాళ్ళ పలుకుబడి. అన్ని సమయాలు మనకే అనుకూలంగా ఉండవు. subramanyaswamy కేసు టేకప్ చేయడంతో ఖచ్చితంగా chandrababunaidu గారికి ఇబ్బందులు తప్పవు. అందులో ఏంటంటే తిరుమల ప్రసాదం ttd గురించి ఆయన కామెంట్స్ కావడంతో ఏమవుతుందో ఏమో అని tdpలో ఒక ఆందోళన అయితే ఉందన్నది వాస్తవం.